విన్నారు కదా, ఇది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి. ఇది.
చాలా బాగుంది. ఈరోజు పేదవాళ్ళందరినీ ఏదో కాసేపు నా కాడికి రాకుండా ఆపగలరు, కానీ వాళ్ళ మనసులో ప్రేమని అభిమానాన్ని ఆపలేరని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మొత్తం అలాగే ఉండండి, మంచిగా ఉండండి. కానీ మేము మట్టికి మీ అందరికీ సంక్షేమం ఇచ్చాం, పెన్షన్లు ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, అమ్మ ఒడి ఇచ్చాం, ఈబీసీ నేస్తం ఇచ్చాం. మేము మాకు ఓటే లేదన్న వాళ్ళని మేము అనుకోలే, కానీ ఊళ్ళోంచి బయటికి తీసుకుపోతారన్న సంగతి ఇక్కడికి వచ్చినాకనే అర్థమైంది. అన్ని విధాల ఇలాంటి చేష్టలు చేస్తున్నటువంటి దానికి మనిషి వస్తుంటే ఓటు వేయొచ్చు, వేయకపోవచ్చు. దీనికి ఈ అభిమానం ఉన్న వాళ్ళను కూడా బలవంతం చేసి మొత్తం లాక్కొని పేదవాళ్ళని మీరు రావాల్సిందే అని బలవంతం చేసిన దానికి ఎన్నికల కమిషనర్కి కంపల్సరీగా ఫిర్యాదు చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. పూర్తి స్థాయిలో ఏదైనా అన్ని విధాల ఎన్నికల కమిషనర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఓటు హక్కుని కాల రాయాలనుకున్నటువంటి వాళ్ళకి పేదవాళ్ళని బెదిరించి భయభ్రాంతులను చేసి తోటల్లోకి లాక్కపోయినటువంటి వాళ్ళని ఎక్కడ కూడా దానికి చట్టపరంగా చట్టప్రకారం చర్యలు తీసుకుంటారు. చట్టం అందరికీ ఎవరికి చుట్టం కాదు. ఇలాంటి ఆలోచనలు చేసినటువంటి వినుకొండ నియోజకవర్గంలో ఎక్కడా ఏ ఊరు లేదు, ఈ ఒక్క జంగాలపల్లి తప్ప. ఇలాంటి ఆలోచనలు చేసినటువంటి దానికి గుర్తు పెట్టుకుంటాం, మేము గుర్తుంచుకుంటాం. అది కూడా పూర్తి స్థాయిలో భయభ్రాంతులను చేయటం అనేది అది నేరమని, అది కలెక్టర్ కానీ కమిషనర్ కానీ అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని, పేదవాళ్ళందరినీ కూడా లాక్కొని పోయినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అన్ని విధాల శిక్ష ఉండాలని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఎవరైనా వాళ్ళ ఇష్టం ఉన్నవాళ్ళు ఓటేస్తారు, వాళ్ళ ఇష్టం ఉన్నవాళ్ళు కనపడతారు. వాళ్ళు ఎవరైతే ఇష్టం ఉండన్నారో వాళ్ళందరినీ తీసుకుపోయి తోటల్లోకి తీసుకుపోయినారంటే ఇంతకంటే ఏమనుకోవాలనే అర్థం కావట్లా. నియోజకవర్గం మొత్తం ఉంది, అందరూ ఓట్లేస్తారాను.
కానీ ఒక ఊరికి ఒక నాయకుడికి ఓటు వేసే వాళ్ళు వేస్తారు, వేయని వాళ్ళు వేయరు. కానీ ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు చేయటం, మేమందరం ఒక్కటయ్యాం కమ్మ వాళ్ళం అందరం అనుకుంటే అది పొరపాటని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అందరూ ఒక్కటై బ్రహ్మనాయుడి మీద యుద్ధం చేయాలనుకుంటున్నారు, చేయండి. మీరు అందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన మక్కిన మల్లికార్జునరావు గారు, ఆయన ఈ ప్రాంత చెరువులన్నీ దోపిడీ చేశాడు. ఆయన పెద్ద నీతిపరుడు, ఆయన మమ్మల్ని అంటాడు. అలాంటి నీ అవినీతి పరులు ఈ వినుకొండ నియోజకవర్గాన్ని దోచుకున్నటువంటి వాళ్ళందరూ చెప్తారు, నీతులు చెప్తున్నారు. నీతులు చెప్పేటప్పుడు మన చరిత్ర ఏందన్న సంగతి ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మీ ధర్మాలు, మీరు అన్ని ధర్మ సూత్రాలు చెప్తున్నారు. ఎక్కడ లింగంపల్లి తండ కుంట ఎవరు సొమ్ము, ప్రజల ఆస్తి. ఇలా చెప్పుకుంటా పోతే పెదకంచర్ల చెరువు ఆ పక్కన 100 ఎకరాలు ఆక్యుపేషను, 100 ఎకరాలు ఆక్యుపేషన్ చేసుకున్నాడు. అలాంటి వాళ్ళు ఇవాళ వాళ్ళ మాటలే ఏదాలైన. అలా చెప్పుకుంటా పోతే ఆ జీవీఎస్ ఆంజనేయులు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తే కనీసం ఒక్క పని చేసిన పరిస్థితి లేదు. అలాంటి వాళ్ళకి పెద్దపీట వేస్తున్నారు. ఇది మీరందరూ ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. మంచి జరిగిందనుకుంటే మాకు ఓటేయండి అని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. అనేది ఒక మతాన్ని బీజేపీ ఆ మతమే ఉండాలన్న ఆలోచనలో ఆ సిద్ధాంతంలోనే ఉండి మరి సుప్రీంకోర్టు జడ్జి గారు, సుప్రీంకోర్టు చెప్పింది మణిపూర్లో జరిగినటువంటి సంఘటనల గురించి. ఇది ఘోరం. మతాల కంటే ముందు మనం మనుషులమే, మనుషుల్ని అలా చేయటం చాలా పని. అవన్నీ కూడా మీరు ఆలోచించాలి. ఈనాడు బీజేపీ ఈ రాష్ట్రంలో పాగా వేసి ఈ భారతదేశాన్ని ఒక మతమే ఉండాలనుకున్న ఆలోచన చేస్తున్నటువంటి వాళ్ళని మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరందరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భావాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకి అందరికీ న్యాయం జరగాలి, మంచి జరగాలి, మంచి కోసం మనం ప్రయత్నం చేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి వాళ్ళు వెనకబడి ఉన్నారు. ఇంకా కూడా వాళ్ళందరూ బిడ్డలు బాగా చదువుకుంటే వాళ్ళు కూడా వాళ్ళ పేదరికం నుంచి బయటికి రాగలరని చెప్పి ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలని చెప్పి అమ్మఒడి, ఆసరా, అదేవిధంగా వసతి దీవెన, విద్యా దీవెన ఇవన్నీ బిడ్డలకి ప్రత్యేకంగా ఇచ్చి పేదవాళ్ళ బిడ్డలు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ సవినయంగా మనం చేస్తూ, వీళ్ళందరూ నిజంగా మీ అందరూ ఆలోచన పెట్టాలమ్మా, మీ అందరూ మనసు పెట్టాలమ్మా. చాలా మోసం జరుగుతుంది, మీ అందరూ చాలా మనసు పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు చూడండి ఎంత ఇది జరిగింది, అది జరిగిద్దమ్మా. ఇవాళ మొత్తాన్ని ఊళ్ళో లేకుండా తీసుకుని పోయారు, కాలనీలో లేకుండా తీసుకుపోయారు, ఊరు బయటకు తీసుకెళ్లారు. మీరు ఇవన్నీ చూడండి, రేపు వాళ్ళు తలుసుకుంటే ఏదైనా చేస్తామని. ఏమీ చేయలేరు, మనం తలుసుకుంటే చేస్తాం. పేదవాడు తిరిగి మాట్లాడటం మొదలు పెడితే అప్పుడు వాళ్ళకి ఆ పెత్తందారులకి అర్థమైద్దని మీ అందరికీ సందర్భంగా తెలియపరచుకుంటూ ఫ్యాను గుర్తుకు ఓటేయండి, మంచి జరిగిద్ది. మీ కుటుంబాలకి మంచి జరగాలంటే ఫ్యాను గుర్తుకు ఓటేయాలని మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటూ జై జగన్. ఈ పారిగోడ ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, మా మేనిఫెస్టోలో కూడా చర్చికి పారిగోడకి 25 లక్షల రూపాయలు ఇచ్చేదానికి మా మేనిఫెస్టోలో ఉంది. కమ్యూనిటీ హాలు పారిగోడ, మీకు దానికి సంబంధించిన కమ్యూనిటీ హాల్లో కూడా కింద పైన 2 స్టేర్లు వేసి కింద పెళ్లి చేసుకుంటే, పైన పెళ్లి చేసుకుంటే కింద భోజనాలు పెట్టుకునే విధంగా కమ్యూనిటీ హాల్ కూడా కట్టిస్తానని మీకు మాటిస్తున్నాను. మీకు ఇస్తే ధర్మం, మీకు ఇస్తే నాకు మంచి జరిగిద్ది, కానీ ఒక్క రూపాయి కూడా అక్కడిస్తే నాకు న్యాయం జరగదు. కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో 25 లక్షల రూపాయలు ఉంది. మీరు 25 లక్షలతో పాటు నేను కూడా 10 లక్షలు వేసుకునేనా మీకు కింద పైన 2 స్టేర్లు వేసి కమ్యూనిటీ హాలు కట్టిస్తానని మీ అందరికీ సందర్భంగా మాటిస్తున్నాను. బ్రహ్మనాయుడు మాట దేవుడి మీద ఆన అని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరు మాట ఇవ్వండి, మీరు మాకు సాయం చేయండి, మీకు సహకరించండి, మీకు నేను చేస్తానని మరొక్కసారి చేతులు జోడించి శిరసు వంచి నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్.